హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. ఇది కార్తీక శనివారం ఏకాదశి అండి. కార్తీక మాసంలో రెండవ ఏకాదశి ఈరోజు. నేను ఈరోజు ఇలాగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాను. ఇంట్లోనే చేసుకుంటున్నానండి. పంతులు గారు అది ఏం లేకుండా నేనే చేసుకుంటున్నాను. ముందుగా మనం పీటని కడిగి దానికి పసుపు రాసి ఇలాగా బియ్య పిండితో ముగ్గులు వేసుకోవాలండి. మనం ఎక్కడైతే స్వామివారిని పెట్టాలనుకుంటున్నామో అక్కడ పీట వేసి దానిపైన వస్త్రం వేసి ఇలాగా సత్యనారాయణ స్వామి చిత్రపటం ఉంటుంది కదా, దాన్ని పెట్టుకుని పూజ చేసుకుంటున్నాను నేను. నేనైతే కలసం పెట్టుకోవట్లేదండి. కలసం లేకుండా ఇలాగా సింపుల్గా చేసుకుంటున్నాను. సత్యనారాయణ స్వామికి మెయిన్ కథే ప్రధానం. కథ చదువుకొని ఇలాగ చేసుకోవచ్చు, మనం సింపుల్గా చేసుకోవచ్చండి. అలాగే మనం పసుపు గణపతిని ప్రతి పూజకి మనం ముందుగా చేసుకునేది పసుపు గణపతిని పూజిస్తాము. అలాగే పసుపు గణపతిని కూడా ఇలాగా చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఈరోజు నా కృష్ణయ్యకి కూడా నేను తులసిమాల వేసి అందంగా అలంకరణ చేసుకున్నానండి. ఈవేళ శనివారం ఒకటి కదా. అలాగే నేను నైవేద్యాల కింద ఆవు పాలతో క్షీరాన్నం చేస్తున్నాను. అలాగే రవ్వతోని స్వీట్ చేస్తున్నాను. మనం సత్యనారాయణ స్వామికి స్వీట్ చేసుకుంటాం కదా రవ్వతోని, నేను అది షార్ట్ వీడియో పెట్టాను చూడండి. అలాగే తాంబూలం నైవేద్యంగా పెట్టుకుంటున్నాను. ఇలాగ ప్రసాదాలన్నీ పెట్టుకుని ఇలాగ సింపుల్గా పూజ చేసుకుంటున్నానండి. దీపం వెలిగించి వినాయకుడికి ముందుగా పూజ చేసుకుని తర్వాత సత్యనారాయణ స్వామి అష్టోత్తరం చదువుకుని కథ చదువుకోవాలి. మా వారు కథ చదువుతున్నారు, మేమిద్దరం కూర్చుని ఇలాగ సింపుల్గా చేసుకుంటున్నామండి సత్యనారాయణ వ్రతము. కథ మెయిన్ ప్రధానమండి. 5 కథలు చదువుకొని కొబ్బరికాయ కొట్టి చివరిగా హారతి ఇచ్చి మనం ప్రసాదం తీసుకోవాలి.
అమోఘాయ నమ ఓం కమలాక్షాయ నమ ఓం ధర్మపరాక్రమాయ నమ
ఇలా సింపుల్గా చేసుకుంటున్నాను. మనం ఈ వ్రతము పౌర్ణమి కానీ ఏకాదశి కానీ ప్రతి నెల కూడా చేసుకోవచ్చు.
పావనాయ.
నా ఫ్రెండ్ స్వప్న ఇలా చేసుకుంటుందండి ప్రతి నెల. తనని చూసి నేను కూడా ఇలా చేశాను అనమాట. చాలా బాగా అనిపించింది. చాలా సింపుల్గా, పెద్ద హడావుడి లేకుండా చాలా సింపుల్గా చేసుకున్నానండి. చాలా బాగా అయితే అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.